వాళ్ళు వాళ్ళు ఒక్కటైపోయారు. ఇటు హరీష్ రావు, సంతోష్, రేవంత్ అంతా కలిసి కేసీఆర్ ను ఇరికించే ప్రయత్నం చేస్తున్నారు అంటూ కవిత ఆరోపణలు చేస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీ పైన, కేసీఆర్ పైన సిబిఐ ఎంక్వైరీ, కాళేశ్వరం కేసు సంబంధించి ఎంక్వైరీ వేస్తే ఇదా స్పందించే తీరు, తెలంగాణ బంద్కు పిలుపునివద్దా అంటూ చాలా ఆవేశంగా మాట్లాడారు. స్టార్టింగ్ లో కొంత భావోద్వేగంగా కూడా ఎమ్మెల్సీ కవిత మాట్లాడిన మాటలు మనం చూసాము. ఎస్, ఈ అంశంపై మరింత ఇన్ఫర్మేషన్ తో TV nine bureau chief Rakesh మనకు లైవ్ లో జాయిన్ అవుతున్నారు. రాకేష్, కవిత చేసిన ఆరోపణలు ఇప్పుడు తీవ్ర సంచలనంగా మారాయి. హరీష్, సంతోష్ పైన టార్గెట్ చేస్తూ ఆమె వ్యాఖ్యలు చేశారు. వీళ్ళ వెనుక ఎవరున్నారో కూడా తేల్చాలి. రేవంత్, హరీష్, సంతోష్ వీళ్ళంతా ఒకటే, కేసీఆర్ ను ఇరికించే ప్రయత్నం చేస్తున్నారు అంటున్నారు. అలాగే ఇంకో కొన్ని ఆరోపణలు కూడా చేశారు. ఇరిగేషన్ అధికారుల దగ్గరే వందల కోట్ల రూపాయలు దొరికాయంటే వాళ్ళ వెనుక ఎవరున్నారో కూడా తేల్చాలి అని ఆమె డిమాండ్ చేస్తున్నారు. ఎస్, ఇంకా ఏం జరుగుతోంది?
నెక్స్ట్ లెవెల్కి వెళ్ళింది అనుకోవచ్చు. బీఆర్ఎస్ వర్సెస్ కవిత మధ్యలో ఉన్నటువంటి గ్యాప్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళింది, ఆల్మోస్ట్ క్లైమాక్స్కి వచ్చిందని కూడా భావించవచ్చు. ఎందుకంటే పార్టీ దీనిపైన సీరియస్గా స్పందించేటువంటి అవకాశం ఉంటుంది. పార్టీ నేతలపైన నేరుగా ఆరోపణలు చేశారు, అవినీతి ఆరోపణలు చేశారు, అవినీతికి పాల్పడ్డ ఇద్దరు పేర్లు చెప్తున్నానంటూ ఆమె చెప్పారు. మొత్తంగా చూసినట్టయితే మొదట కొంతమంది కేసీఆర్ పక్కన దయ్యాలున్నారంటూ చెప్పారు. నా నా లేఖను లీక్ చేసిన వాళ్ళు ఎవరో వాళ్ళని బయట పెట్టాలంటూ ఫస్ట్ డిమాండ్ చేశారు. అప్పటి నుంచి ఆమె పార్టీకి దూరంగా ఉంటూ వస్తున్నారు. ఆ తర్వాత మాజీ మంత్రి జగదీష్ రెడ్డిపై నేరుగా కొన్ని కామెంట్ చేశారు, ఆరోపణలు చేశారు. ఇప్పుడైతే పార్టీలో ఇంపార్టెంట్ లీడర్గా ఉన్నటువంటి హరీష్ రావు పైన, ఎప్పుడూ కేసీఆర్ వెంటే ఉండేటువంటి సంతోష్ పైన, ఇద్దరి పైన పేర్లు చెప్పి నేరుగా ఆమె కామెంట్స్ చేశారు, అవినీతి ఆరోపణలు చేశారు. ఈరోజు కేసీఆర్కు అవినీతి మరకలు అంటుకున్నాయంటే దానికి కారణం ఇద్దరు. ఆ ఇద్దరు మాజీ మంత్రి హరీష్ రావు. హరీష్ రావు ఐదేళ్లు ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్నారు. ఆయనకు బాధ్యత లేదా, ఆయన అవినీతికి పాల్పడలేదా, ఆయన పైన ఎందుకు ముందుగా చర్యలు తీసుకోవట్లేదంటూ ప్రశ్నిస్తున్నారు. ఇక వాళ్ళ స్వార్థం కోసం సంతోష్ కానీ హరీష్ రావు కానీ వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ ధనదాహం కోసం కేసీఆర్ను అంటే కేసీఆర్కు మరకలు అంటేలాగా చేశారు. కేసీఆర్ ఎప్పుడు డబ్బులు ఆశించే వ్యక్తి కాదు, కనీసం తిండి ధ్యాస కూడా లేకుండా తెలంగాణ కోసం పాటుపడే వ్యక్తి. అలాంటి వ్యక్తిని డబ్బుల కోసం, తన స్వార్థం కోసం ఇష్టానుసారంగా అవినీతికి పాల్పడ్డారంటూ చెప్పారు. సెకండ్ టర్మ్లో మొదట ఐదేళ్లు అవినీతికి పాల్పడ్డారు కాబట్టే, కాళేశ్వరంలో అవినీతి జరిగింది కాబట్టే సెకండ్ టర్మ్లో ఆయన కంటిన్యూ చేయలేదు, ఇరిగేషన్ శాఖ ఇవ్వలేదు, కొన్ని రోజులు మంత్రి పదవి కూడా ఇవ్వలేదనే కామెంట్స్ ఆమె చేశారు. ఇక దాంతోపాటు వందల కోట్లు అప్పుడు ఇరిగేషన్ శాఖలో అత్యున్నత స్థాయిలో ఉన్నటువంటి అధికారులు, సిఈ లెవెల్లో ఉన్నటువంటి ఆఫీసర్స్ దగ్గర వందల కోట్లు దొరుకుతున్నప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు దాన్ని ఎంక్వైరీ చేయలేదు? ఆ వందల కోట్లు దొరికిన వాళ్ళ వెనక ఎవరున్నారు, ఎవరి బినామీలుగా వాళ్ళు ఉన్నారనే విషయాన్ని ఎందుకు ఇన్వెస్టిగేషన్ చేయట్లేదు అంటూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. కేసీఆర్ కడిగిన ముచ్చల్లాగా బయటకు వస్తారంటే ఆమె భావోద్వేగానికి లోకయ్యారు. నా తండ్రి ఈరోజు ఇంత తెలంగాణ కోసం కష్టపడి, ఇంత తెలంగాణ సాధనలో ముందుండి, తెలంగాణ సాధించి, తెలంగాణ అభివృద్ధి పదంలో నడిపించి దేశవ్యాప్తంగా అందరూ ప్రశంసలు అందుకున్నటువంటి కేసీఆర్ ఈరోజు ఒక సిబిఐ కేసులో ఇరుక్కున్నారు. సిబిఐ కేసులో ఆయన మీద పెట్టేటువంటి పరిస్థితి వచ్చిందంటే దీనికి కారణం ఖచ్చితంగా పార్టీలో ఉన్నటువంటి కొంతమంది, ఆయన చుట్టుపక్కల ఉన్నటువంటి కొంతమంది కారణం అంటూ ఇండైరెక్ట్గా ఇంకొంతమంది పేర్లు కూడా ఆమె చెప్పడం జరిగింది. దాంతోపాటుగా ఆమె కన్నీళ్లు పెట్టుకున్నారు. ఈ స్థాయిలో నేను కేసీఆర్ను చూడాల్సి వస్తుంది అనుకోలేదు, ఈ స్థాయిలో ఆయన పట్ల ఒక కొన్ని కేసులు అవినీతి మరకలాంటుతాయని నేను అనుకోలేదు, కూతురుగా బాధపడుతున్నాను, పార్టీ ఉంటే ఎంత పోతే ఎంత, కేసీఆర్ వైపే ఇంత పెద్ద ఎత్తున కొన్ని ఆరోపణలు వచ్చినప్పుడు పార్టీ ఉంటే ఎంత పోతే ఎంత అంటే అనేలాంటి కామెంట్స్ కూడా ఆమె చేశారు. అంతా చూసినట్లయితే నెక్స్ట్ లెవెల్కి ఈ వివాదం వెళ్ళిపోయింది. పార్టీ దీనిపైన రెస్ రెస్పాండ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే దీన్ని ఒక ఒక కోణంలో చూసినట్టయితే కాంగ్రెస్ ప్రభుత్వం కాళేశ్వరంలో అవినీతి జరిగిందని చెప్తుంది, బీఆర్ఎస్ అసలు అవినీతి జరగలేదు, కేవలం రైతుల కోసం రైతుల రైతులకు నీరందించేటువంటి ఒక బృహత్తర కార్యక్రమంగా ఒక ప్రెస్.
రాకేష్, మీరు